Garuda Express, an international courier service.
Megastar Chiranjeevi నూట యాభైవ చిత్రం Khaidi number one five zero ఘన విజయం సాధించడంతో ఈ చిత్రం ఇచ్చిన విజయోత్సాహంతో నూట యాభై ఒకటవ సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు. నూట యాభై ఒకటవ సినిమాగా uyyalawada narasimha reddy చిత్రం చేస్తున్నారు. ఈ చిత్రానికి స్టైల్స్ డైరెక్టర్ సురేందర్ రెడ్డి దర్శకత్వం వహించనున్నారు. Mega power star Ram Charan ఈ భారీ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో చిరు మొదటి భార్యగా aishwarya rai నటిస్తుందట. మరి చిరు రెండో భార్య ఎవరు? Uyyalawada నరసింహారెడ్డికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య సిద్ధమ్మ పాత్రకు ముందుగా అనుష్క అయితే బాగుంటుందని అనుకున్నారట చిత్ర యూనిట్. అయితే ఇప్పుడు అనుష్క కాకుండా బాలీవుడ్ భామతో ఆ పాత్ర చేయిస్తే సినిమాకి మరింత క్రేజ్ పెరుగుతుందనే ఉద్దేశంతో ఐశ్వర్యరాయ్ను సంప్రదిస్తున్నారట. ఐష్ కనుక ఈ సినిమాలో నటించేందుకు ఓకే అంటే uyyalawada narasimha reddy మూవీకి ఇటు టాలీవుడ్ అటు బాలీవుడ్లో భారీ క్రేజ్ ఏర్పడడం ఖాయం. అతి త్వరలోనే ఈ మూవీలో ఐష్ నటిస్తుందా లేదా అనేది ఫుల్ క్లారిటీ వస్తుందని సమాచారం. ఒకవేళ uyyalawada narasimha reddy మొదటి భార్య పాత్రను aishwarya rai పోషిస్తే రెండో భార్య పాత్రను ఎవరు పోషిస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. అయితే ఇటీవల మీలో ఎవరు కోటీశ్వరుడు ప్రోగ్రాంలో గెస్ట్ రోల్గా రోజా పాల్గొంది. అప్పుడు రోజా చిరంజీవిని మీ తదుపరి చిత్రంలో అవకాశం ఇవ్వచ్చు కదా అని అడగడం, దానికి chiranjeevi ఓకే అంటూ మాట ఇవ్వడం జరిగింది. సో రోజా uyyalawada narasimha reddy రెండో భార్యగా నటించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఆగస్టులో ఈ చిత్రాన్ని ప్రారంభించడానికి ప్లాన్ చేస్తున్నారు. మరి ప్రచారంలో ఉన్నట్టుగా చిరు సరసన aishwarya rai, రోజా నటిస్తారా లేక వేరే హీరోయిన్స్ ని ఫిక్స్ చేస్తారా అనేది చూడాలి.